తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నేను వంశీధర్ రెడ్డి, మేడ్చల్. తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులందరిపైన, లేదంటే సామాజిక వర్గాన్ని మొత్తము ఈ రాష్ట్ర ప్రజలందరికీ వ్యతిరేకంగా చిత్రీకరించి ఆయన రాజకీయ పబ్బాన్ని గడుపుకుంటూ రాజకీయంగా ఉన్నత శిఖరాలకి వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ అనేటువంటి వ్యక్తి రోజు మా సామాజిక వర్గం పైన ఇష్టారీతిన పేటరేగిపోతూ ఉన్నాడు. ఆయన రోజు మార్నింగ్ న్యూస్ అని ఒక పేపర్లకు సంబంధించి వార్తలను చదువుతూ ప్రజలకి ఏదో గొప్ప విషయాలను తెలియజేస్తున్నా అని చెప్పేసి ఒక భ్రమిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక మంది అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి మా సామాజిక వర్గం పైన రోజు వ్యతిరేక విషయాన్ని చిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను చింతపండు నవీన్ అనే అటువంటి ఆయన పేరుని ఆయన మరుగున పరిచి తీన్మార్ మల్లన్న అని చెప్పేసి ఏదైతే ఆయన రోజు చెప్పుకుంటూ ఉంటాడో, అదేవిధంగా మా సామాజిక వర్గం పైన కూడా అనేక విషయాలని, అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఆయన ఏం చెప్తాడు ఎస్పెషల్లీ అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఎస్పెషల్లీ రెడ్డి సామాజిక వర్గం పూర్తిగా కూడా బీసీలు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి విద్యా, ఉపాధి లేదంటే రాజకీయ అవకాశాలను పెద్ద ఎత్తున కొల్లగొడతా ఉంటుంది. సో కాబట్టి ఆ ప్రా ఆ ప్రజలందరూ కూడా జాగృతమై కావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆయన రోజు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే ఆయన గతంలో కూడా అనేక పోటీ పరీక్షలు, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో భర్తీ చేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో అంతకుముందుకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎలక్షన్ ఎగ్జామినేషన్స్ అయిన తర్వాత మెయిన్స్కి సంబంధించినటువంటి ఒక అభూత కల్పన ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. దాదాపు అసలు ఎగ్జామ్ జరగకుండా కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి పరిస్థితి. తీన్మార్ మల్లన్న గారు, నేను ఈ విషయాన్ని నేను ఏ విషయం పైన నేను మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయ తెలియజేస్తున్నాను ఏంది అని అంటే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిన్న టీజీపీఎస్సీ వారు నిర్వహించినటువంటి గ్రూప్ టూ ఫలితాలు రావడం జరిగింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు సంబంధించినటువంటి రిజల్ట్స్ దాదాపు రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు వేలకు పైగా ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి రిజల్ట్స్ని టీజీపీఎస్సీ వారు వాళ్ళ వెబ్సైట్లో ఒక పీడిఎఫ్ రూపంలో వాళ్ళు పెట్టడం జరిగింది. నేను ఎటువంటి గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఆస్పిరెంట్ని గాను, అదేవిధంగా నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నేను రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా నా సామాజిక వర్గం యొక్క ఐడెంటిటీ నేను దాచిపెట్టుకునే ప్రయత్నం చేయను నీలాగా. సో ఈ గ్రూప్ టూకి సంబంధించి మళ్ళీ నువ్వు ఒక రెండు మూడు రోజులలోనే మళ్ళీ దాన్ని ప్రజలందరినీ కూడా వ్యతిరేక ప్రచారము రెడ్డి సామాజిక వర్గం పైన చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే నువ్వు అనేక సార్లు ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి అంశం పైన రోజు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని ఎత్తివేసేదే నీ జీవిత లక్ష్యం అన్నట్టు నువ్వు చెప్తా ఉంటావు. అసలు ఈడబ్ల్యూఎస్ అనేది ఏంది, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి అనేది కూడా నువ్వు ఏ రోజు లోతుల్లోకి వెళ్ళే ప్రయత్నం చేసినావో చేయలేదో కూడా నాకు ఐడియా లేదు.
దాదాపు రాష్ట్ర రాజ్యాంగం ఏర్పడినప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు, దాని తర్వాత ఒక చట్టబద్ధత ద్వారా బీసీలకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు యాభై శాతం క్యాప్ విధించడం జరిగింది రిజర్వేషన్లు, ఓపెన్ కేటగిరీ యాభై శాతం ఉండాలని చెప్పి. కానీ ఈ దేశంలో అగ్రవర్ణాలుగా ఉన్నటువంటి సామాజిక వర్గంలో అందరి స్థితిగతులు ఒకే రకంగా లేవు. ఈ సామాజిక వర్గాల్లో కూడా అదే ఉదాహరణ తీసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో రెడ్డిలు, వెలమలు, కమ్మలు, బ్రాహ్మణులు, లేదంటే వైశ్యులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రీజన్లో కాపులు, ఇటువంటి వారందరూ కూడా ఆర్థికంగా చితికిపోయి వాళ్ళ జీవితాలు దుర్భరంగా ఉన్నాయని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో అనేక అగ్రవర్ణాల ప్రజలందరినీ కూడా అప్లిఫ్ట్మెంట్, వాళ్ళకు కూడా కొంత అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఎకనామికలీ వీకర్ సెక్షన్ రిజర్వేషన్లు బీసీలకు సంబంధించినటువంటి ఎటువంటి భంగం, హక్కులకు భంగం కలగకుండా మిగతా యాభై శాతం ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీలో పది శాతాన్ని వారికి కట్టబెట్టాలి అని చెప్పేసి ఆయన ఒక చట్టబద్ధమైన రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. దానిపైన అనేక మంది సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పటికీ సుప్రీంకోర్టు కూడా ఈ విషయాన్ని సమర్థించినటువంటి పరిస్థితి. ఇక గ్రూప్ టూకి సంబంధించినటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే ఏడు వందల ఎనభై మూడు పోస్టుల్లో భాగంగా దాదాపు రిజర్వేషన్లు అన్నీ పోగా రెండు వందల ఎనభై ఏడు పోస్టులు ఓపెన్ కేటగిరీ విత్ మహిళా రిజర్వేషన్కి సంబంధించినటువంటి వారు. ఇందులో మనము బీసీకి మళ్ళీ మల్లన్న గారు ఈ కట్ ఆఫ్ మార్కుల విషయంలో గతంలోనే నేను రెండు మూడు సార్లు అబ్జర్వ్ చేసినాను. ఏంది అని అంటే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వాళ్ళ కట్ ఆఫ్ మార్కుల కంటే కూడా తక్కువ స్థాయిలో వచ్చినటువంటి EWS రిజర్వేషన్ల ద్వారా వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కోల్పోయినారని చెప్పేసి ఆయన ఒకటి రెండు ఉదాహరణలు మాత్రమే చూపించి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు. రేపుగా లేదంటే ఎల్లుండి లేకపోతే ఈ వారంలో ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ ఈ విషయం పైన కూడా ఆయన చేసేటువంటి వ్యతిరేక ప్రచారాన్ని నేను ముందుగానే ఖండించబోతా ఉన్నాను. ఏ విత్ డేటా తోటి నేను ఐదు వేల ఏడు వందలకు పైగా పేజీలు ఉన్నటువంటి గ్రూప్ టూ రిజల్ట్స్కి సంబంధించిన దాన్ని పీడిఎఫ్ నుంచి ఎక్సెల్లో కన్వర్ట్ చేసి కట్ ఆఫ్ మార్కులు ఏ విధంగా ఉంటే ఏ ఏ సామాజిక వర్గానికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నేను దాన్ని కొంత ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఆ ఎక్సర్సైజ్లో భాగంగా నాకు కనిపించిన ఒక ఆసక్తికర విషయము మీ అందరితో షేర్ చేసుకుంటాను. అంటే ఏంది అని అంటే, మల్లన్న గారు ఎప్పుడు చూసినా కూడా బీసీ సామాజిక వర్గం వెనుకబడిపోతుంది వెనుకబడిపోతుంది అని చెప్పేసి ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ రెచ్చగొట్టి ఓట్ల రూపంలో మలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ నిజానికి బీసీ సామాజిక వర్గం మీరు చెప్తున్నటువంటి విధంగా అసలు వెనుకబాటు ఏమాత్రమూ కూడా లేదు. వాళ్ళు కూడా అగ్రవర్ణాలు లేదంటే అసలు కాంపిటేటివ్ వరల్డ్లో వాళ్ళు నంబర్ వన్గా ఉన్నటువంటి పరిస్థితి నిన్న చూసినటువంటి ఆ గ్రూప్ టూ రిజల్ట్స్లో నాకు లెక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఏంది అని అంటే దాదాపు వాళ్ళకి బీ బీసీలో ఏబిసిడి వర్గీకరణ ఉంది, ఏబిసిడి ఈ వరకు కూడా ఉంది. ఈ అంటే ముస్లింలకు సంబంధించినటువంటి రిజర్వేషను.
ముస్లింలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు పక్కన పెడితే మామూలుగా గతం నుంచి వస్తున్నటువంటి చట్టబద్ధమైనటువంటి బీసీలు బీసీడీ మరియు బీసీబీ అనేది ముఖ్యంగా పెద్ద ఎత్తున ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఈ బీసీబీ మరియు బీసీడీలో ఉండడం జరిగింది. బీసీడీలో ఉన్నటువంటి మొత్తము పోస్టుల సంఖ్య, ఈ మొత్తము ఉన్నటువంటి పోస్టుల సంఖ్యలో వాళ్ళకి ఉన్నటువంటి ఇవి కేటాయించబడినటువంటివి యాభై ఒక్క పోస్టులు. ఆ యాభై ఒక్క పోస్టుల తర్వాత వాళ్ళు ఆ యాభై ఒక్క పోస్టులను కూడా దా దాటి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి మొత్తము నూట ఎనభై మంది ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి దాంట్లో కూడా వాళ్ళు టాప్ వన్ ఎయిటీలో బీసీబీకి సంబంధించి డెబ్బై డెబ్బై మంది అభ్యర్థులు మనకు కనిపిస్తూ ఉన్నారు. అదే బీసీడీకి సంబంధించి మనం తీసుకుంటే యాభై నాలుగు మంది అభ్యర్థులు ఓపెన్ కేటగిరీలో ఉన్న బీసీ రిజర్వేషన్కి సంబంధం లేకుండా వాళ్ళు కూడా ఉన్నారు. అదే మహిళలకు సంబంధించి మిగతా రెండు వందల ఎనభై ఏడులోని మిగతా నూట పదిహేడు మహిళా రిజర్వేషన్లు ఓపెన్ కేటగిరీలో ఉంటే దాంట్లో కూడా పెద్ద ఎత్తున యాభైకి యాభై బీసీబీ, యాభై ఒక నలభైకి పైగా బీసీడీ మహిళలు అనేక ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇది హర్షించదగ్గ విషయం. ఆ సామాజిక వర్గాలు నిజంగా ఎటువంటి రిజర్వేషన్లు లేకుండానే ఓపెన్ కేటగిరీలో దాదాపు రెండు వందలకు పైగా ఉద్యోగాలు పొందే అవకాశం ఉన్న మొత్తం రెండు వందల ఎనభై ఏడు పోస్టుల్లో పెద్ద ఎత్తున దాదాపు ఒక నూట ఎనభై నుంచి రెండు వందల ఉద్యోగాల వరకు వాళ్ళు పొందే అవకాశం ఉంది అని అంటే మనం నిజంగా హర్షించదగ్గ విషయం. అదే వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు అవి కూడా కలుపుకుంటే దాదాపు మూడు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు బీసీడీ మరియు బీసీబీకి సంబంధించినటువంటి అభ్యర్థులు రేపటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవలు చేసే అవకాశం ఉంటుంది. సో అదే వేరే మీరు నువ్వు రోజు మా మీద మేమేదో దొడ్డిదారిన అవకాశాలని పొందుతున్నామని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు కదా, నిజంగా ఓసీకి సంబంధించి ఓ అంటే ఓసీ అని అంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వారు, అది కూడా EWS రిజర్వేషన్లు ఉండ ఉండడం బట్టి దాదాపు ఒక యాభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ యాభై నాలుగు కాకుండా ఇంకా ఓపెన్ కేటగిరీలో ఒక ముప్పై నుంచి నలభై మంది మాత్రమే సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో లెక్కలు ఈ విధంగా ఉంటాయి. నువ్వు మాత్రము చిల్వలు పల్వలు చేస్తూ రోజు నీ అస్తిత్వాన్ని కాపాడుకోవడము, లేకపోతే నీకు ఉన్నటువంటి ఆ యూట్యూబ్ వ్యూవర్షిప్ పెంచుకోవడం కోసము మా సామాజిక వర్గం పైన రోజు ఇష్టానుసారంగా నువ్వు చేసేటువంటి వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా నీ బుద్ధిని మార్చుకొని నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అందరిపైన అందరికీ పాజిటివ్ కోణంలో నువ్వు వాళ్ళకి అప్రోచ్ అయ్యి నువ్వు ఒకవేళ నీ రాజకీయ లక్ష్యాన్ని సీఎం పీఠాన్ని అధిరోహి అధిరోహిస్తానంటే నేను కూడా హర్షిస్తా. కానీ మా సామాజిక వర్గం పైన ఇప్పటి నుంచి అబద్ధపు వ్యాఖ్యలు ఇష్టానుసారము చేస్తానంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నేను అన్ని రకాలైనటువంటి డేటాతో సిద్ధంగా ఉన్నాను. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.